మేము కూడా మిమ్మల్ని నమ్ముకున్నాం కదా, మేము కూడా కేసీఆర్ కోటేస్తాం కదా, మా సంగతి ఏందని పేదోళ్ళంతా అడిగారు. అందుకే వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని భూమి లేని పేదలకు ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు భూమి ఉన్నోళ్ళకే ఇచ్చినట్టు మా అక్కలందరికీ ఏడాదికి 12,000 ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. మరి కేసీఆర్ వస్తే ఏం తెస్తాడమ్మా? ఏం తేడు. మొత్తం మీ భూములు కొలిచిండు ఆల్రెడీ, మొత్తం గుట్ట మీద నుంచి కొలిచి, ఏం గుట్ట అన్న మీ పక్కన ఏదో గుట్ట ఉంది కదా, కామారెడ్డి పక్కనే ఏం తాడువాయి గుట్ట మీద తాడు పట్టిండు మీ భూముల కేసీఆర్. తాడువాయి గుట్ట మీద ఎక్కి చూసి అయిపోయిందా? ఆడైపోయింది. అదే తాడువాయి గుట్ట మీద తాడు పట్టి మీ భూములకు మీకు ఉరి తెచ్చే పరిస్థితి వచ్చింది. కేసీఆర్ వస్తే మీ భూములు పోతాయి, కేసీఆర్ వస్తే మీ పిల్లల నౌకర్లు పోతాయి, కేసీఆర్ వస్తే మీకు ఇందిరమ్మ ఇండ్లు రాకుండా పోతాయి, కేసీఆర్ వస్తే మీకు 2,500 రూపాయలు మహాలక్ష్మి గ్రూప్లో రావు, కేసీఆర్ వస్తే మీ ఇంటికి కరెంటు ఉచితంగా రాదు, కేసీఆర్ వస్తే మీకు 4,000 రూపాయల పింఛన్ రాదు. మరి అట్లాంటప్పుడు కేసీఆర్ని ఎందుకు రానిచ్చుకోవాలి? మనం పంటలు వేసుకుంటే పల్లి చేనులు అడవి పందులు వచ్చి రాత్రిపూట దాడి చేస్తే ఏం చేస్తున్నాం? కరెంటు వైర్లు పెట్టి కాపాడుకుంటున్నామా లేదా? మరి ఇవాళ కామారెడ్డి కూడా ఇట్లాంటి అడవి పందులు మనిషి రక్తానికి మరిగిన పులులను కరెంటు పెట్టి కరెంటు తీగలు పెట్టి కాపాడుకోవాలనా లేదా? నేను అందుకే అడుగుతున్నా. అందుకే వేటాడడానికి నన్ను పిలిచిండ్రు, కంచేసి కరెంటు తీగలు పెట్టి కాపాడడానికే మీకు చెప్తున్నా. మనందరం కలిసి కొట్లాడదాం. మీరు అండగుంటే కేసీఆర్ కాదు, కేసీఆర్ పుట్టించిన అయ్య కానీ వాళ్ళ తాత వచ్చినా కామారెడ్డిల కాలు పెట్టకుండా మిమ్మల్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇవాళ అందుకే మంచి పథకాలు అమలు చేయాలి, మీరు ఇండ్లు కట్టుకోవాలి. అదేవిధంగా షబ్బీర్ అన్న చెప్తున్నాడు, ఆ వెనకాల మా సోదరుడు చెప్తున్నాడు రేషన్ కార్డుల గురించి చెప్పు సార్ అని. షానేళ్ళు అయింది రేషన్ కార్డులు ఇస్తాను రా నాయన, రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత నాదే. అదేవిధంగా రైతుల రుణమాఫీ 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేసే బాధ్యత, రైతులను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మరి ఇన్ని పనులు చేయాలంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి కదా. ఇందిరమ్మ రాజ్యం రావాలనా వద్దా? ఇందిరమ్మ రాజ్యం రావాలనా వద్దా? ఇందిరమ్మ రాజ్యం రావాలనా వద్దా? వెనకాల మా అక్కలు చెప్తలేరు, అక్కో నేను కూడా అడుగుతున్నా, ఆడ మిద్దె మీద ఉన్న మా చెల్లెళ్ళని కూడా అడుగుతున్నా, ఇందిరమ్మ రాజ్యం రావాలనా వద్దా?
ఈడ పిల్లలు రే రే చిన్నోడా, నీకు బడి ఉండాలంటే ఇందిరమ్మ రాజ్యం రావాలిరా నాయన. మరి అందరు సిద్ధమేనా? ఇందిరమ్మ రాజ్యానికి సిద్ధమేనా? సిద్ధమన్న వాళ్ళందరూ చేయి పైకెత్తురు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. నేను ఒక స్లోగాన్ ఇస్తాం, మీరు ఒకటి ఇవ్వాలి. మార్పు కావాలి అని నేనంటే కాంగ్రెస్ రావాలి అని ఏమనాలి? అంతే కదా, మాట మీద ఉంటారు కదా. మార్పు కావాలి, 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 మార్పు కావాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఇంకా ఒక మాట ఉంది, నేను బాయ్ బాయ్ అంటే మీరేమనాలి? ఏమంటారు? ఏమంటారు? Bye bye, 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 bye. ఆ బోలో bye bye, bye bye, bye bye, bye bye. ధన్యవాదాలు. మీ అందరి మీద నమ్మకం వచ్చింది. కామారెడ్డి మొత్తం కాంగ్రెస్ పార్టీ.
हमारा माँ रेड्डी नायक कोयत सरपंच बट्टूतांडा सरपंच जैनिंग रेड्डी नायक है, सरपंच भी है, कोर्ट में काम भी करा, माल भी है, खर्च भी करता और जो है सो गांव का सरपंच है। नक्को रे बोले तो बनाए नहीं।
मेरा साला होता साहब, मेरा साला रे, मेरा साला.
<laughs> साला thank you, congrats.